హాయ్ అండి అందరికీ, welcome back to my channel. నేను మీ sailakshmi. ఈరోజైతే మంగళవారం వ్లాగ్ అండి. మార్నింగ్ వీళ్ళకి క్యారేజ్ అయితే అయిపోయింది, వీళ్ళు వెళ్ళిపోయారు. వీళ్ళకి బంగాళదుంప టమాటా కర్రీ వండిచ్చేసాను. మాకు కూడా కలిపే చేసేసాను ఈరోజు అయితే. తర్వాత ఇగో తోటకూర ముక్కలు పులుసు పెడుతున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది ఇది. ఆకుకూరలు అన్ని కాయగూరలు వేసి పెడతాం కదా, పిల్లలకు కూడా మంచిదని ఇది పెడుతున్నాను. ఎక్కువ పెడుతూనే ఉంటానండి. సేమ్ సాంబార్లానే, కాకపోతే ఏంటంటే అందులో పప్పు వేస్తాం కదా, ఇది వెయ్యం, అంతే డిఫరెన్స్ చెప్పాలంటే. తోటకూర, ఆనపకాయ, ములక్కాడ, బెండకాయ, వంకాయ ఇవన్నీ వేసి పెడతాను. ఇంకా ముల్లంగి, క్యారెట్, చిలకడదుంప అవన్నీ వేస్తే కూడా టేస్ట్ ఇంకా బాగుంటుంది. ప్రస్తుతానికి అవి నా దగ్గర అవైలబుల్గా లేవు, ఉన్న వాటితో పెట్టేస్తున్నానండి. ఇలా అయినా బాగుంటుంది. ఇవన్నీ కుక్కర్ పెట్టి ఒక విజిల్ రప్పించాను. తర్వాత మూత తీసిన తర్వాత కొంచెం చింతపండు నీళ్ళు పోసాను రుచికి సరిపడా. అవి మరుగుతున్నప్పుడు కొంచెం వరిపిండి, ఒక ఫోర్ స్పూన్స్ వరిపిండి వాటర్లో కలిపి చిక్కగా మరుగుతున్న పులుసులో వేసేయాలండి. ఇది మరుగుతున్నప్పుడు అప్పుడు చిక్కబడుతుంది అనమాట పులుసు, లేదంటే పలచగా ఉన్నట్టు నీళ్ళు నీళ్ళు కింద ఉంటుంది. అందుకని తర్వాత అది కొంచెం మరిగిన తర్వాత చిక్కబడినప్పుడు తీసి కట్టేసి పైన పోపు పెట్టుకోవడమే అండి. టేస్ట్ అయితే బాగుంటుంది. పోపు కూడా ఎర్రగా వేగిన తర్వాత ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఎండుమిరపకాయ, కరివేపాకును ఇవి బాగా వేగిన తర్వాత ఒకసారి నలిపి వేస్తే ఇంకా బాగుంటుందండి టేస్ట్ పులుసు. లాస్ట్లో కొత్తిమీర జల్లుకోవడమే, చాలా బాగుంటుంది. పిల్లలకు కూడా మంచిది కదండి. ఆకుకూరలు అన్ని కాయగూరలు కూడా మిక్స్ అయ్యి ఉంటుంది కాబట్టి, హెల్దీ ఫుడ్ కాబట్టి చేస్తూ ఉంటాను ఇది. ఎక్కువ ఆయిల్ కూడా ఉండదు కదండి ఇది, అందుకే ఎక్కువ చేస్తూ ఉంటాను. ఇది బంగాళదుంప టమాటా కర్రీ అండి. వీళ్ళకి ఇచ్చేసి మిగతాది మాకు ఉండిపోయింది. ఇంక ఈ రెండు ఈ రోజుతో అయిపోయినాయి వంట అయితే. ఈరోజు పిచ్చుకలు వచ్చాయండి మా ఇంటికి. ఎప్పుడూ వస్తూనే ఉంటాయి. అక్కడ ఏదో ఒకటి పెడుతూ ఉంటాను అనమాట ట్యాప్ దగ్గర. అలా ఏవోటి వచ్చి తింటూ ఉంటాయి. ఇవే ఎక్కువ వస్తూ ఉంటాయి. వర్షం వచ్చి వెలిసిపోయిన తర్వాత బాగా మబ్బుగా ఉన్నప్పుడు ఎక్కువ వస్తాయండి ఇవి. ఒక్కొక్కసారి లోపలికి కూడా వచ్చేస్తూ ఉంటాయి. ఇంకా ఎక్కువ వస్తాయి, ఈసారి ఇంకా తక్కువ వచ్చాయి. మీకు చూపిద్దామని క్యాప్చర్ చేశాను. భలే అందంగా ఉంటాయి చూడడానికి. మనం దగ్గరికి వెళ్తే మళ్ళీ ఎగిరిపోతాయని అక్కడి నుంచే తీసాను. నా పూజ అయితే మార్నింగే అయిపోయిందండి. మా వారు చేసుకుంటున్నారు పూజ. ఈ మామిడి పళ్ళు మా పెరట్లో కాసాయండి. ఇవి మామిడి పళ్ళు ఏంటో తెలియదు ఇవి, కానీ స్మెల్ అయితే మాత్రం చాలా బాగా వస్తుంది. మామూలుగా లేదు స్మెల్. కోసి తెచ్చినప్పటి నుంచి అలాగే ఉంది. అగో రెండు కాయలు ముగ్గాయి. ఏంటో తెలియదు కానీ లోపల కూడా చాలా కలర్ఫుల్గా ఉంది కాయ అయితే. ముగ్గింది, ఒక పండు ముగ్గింది, ఇంకొకటి లైట్గా ముగ్గింది. చూడాలి ఎలా ఉంటాయో.
నాకు చాలా హ్యాపీగా అనిపించిందండి ఇలా. చూడాలి మరి ముగ్గాక ఎలా ఉంటాయి అన్నది. నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మామిడి పళ్ళే కదా ఏముంది అనుకోవచ్చు, మనం కొనుక్కుని తెచ్చుకున్న వేరు, మన ఇంటి దగ్గర కాసిన వేరు కదండి. ఆ ఫీలింగ్ వేరు కదా. నాకైతే అదొక మంచి ఫీలింగ్గా అనిపిస్తుంది, అందుకే చూపించాను. Thank you guys, bye.